హలో డియర్ స్టూడెంట్స్ వెల్కమ్ టు శ్యామ్ ఇన్ స్టూడెంట్ వెల్కమ్ టు శ్యామ్స్ ఇంగ్లీష్ లెక్సెస్ సో ద వర్డ్స్ ఫర్ టుడే ఫ్రమ్ ద న్యూస్ పేపర్ ద హిందూ చెక్ దెమ్ ఔట్ ద ఫస్ట్ వన్ రిప్రీవ్ ఓకే రిప్రీవ్ ఇస్ అౌన్ నౌ గో విత్ ద పర్టిక్యులర్ రిఫరెన్స్ ఆఫ్ దిస్ పర్టికులర్ వర్డ్ రిప్రీవ్ మీన్స్ టు అఫీషియల్లీ క్యాన్సిల్ ఆర్ డిలే పనిష్మెంట్ ఫర్ అ ప్రిజనర్ హు ఇస్ కండెమ్ టు డెత్ సో ఎవరికైతే మనం శిక్ష వేస్తామో ఏ అయితే మనం శిక్ష వేస్తామో ఆ శిక్షని కొంచెం సేపటి వరకు క్యాన్సిల్ చేయడం కొంచెంసేపటి వరకు డిలే చేయడం లేదంటే సస్పెండ్ చేయడం అని అర్థం ఓకే సో లేదంటే ఒకవేళ ఉరి శిక్ష వేసిన ఖైదీకి అతనికి ఆ ఉరిశిక్ష శిక్షని కొంచెం సేపు ఆపడం అని అర్థం అనమాట ఓకేనా సో ఆ ఉరిశిక్ష శిక్షని కొంచెం సేపు సస్పెండ్ చేయండి డిలే చేయండి అని అర్థం చూడండి పాజ్ ఇంటరప్షన్ బ్రేక్ సస్పెన్షన్ పనిష్మెంట్ కన్విక్షన్ చార్ట్ సెంటెన్స్ కంటిన్యూషన్ ఎగ్జిక్యూషన్ పుట్ ఆఫ్ ఫర్ ఇండియన్ నర్స్ ఇన్ యెమెన్ ఎమ్ఎన్ లో ఒక ఇండియన్ నర్స్ కి ఉరిశిక్ష వేశారు అయితే దాన్ని కొంచెం సేపు డిలే చేశారు కొన్ని రోజులకి డిలే చేశారంట ద సెకండ్ వన్ ద ప్రిజనర్ ఆన్ డెత్ రో రిసీవ్ ద లాస్ట్ మినిట్ రిప్లై ఫ్రమ్ ద ప్రెసిడెంట్ ఇక్కడ ప్రిజనర్ ఉన్నారో అయితే ఏ ప్రిజనర్ కి డెత్ సెంటెన్స్ వేశారో కొన్ని ఇంకా కొన్ని నిమిషాల్లో అతన్ని ఉరివేసేస్తారన్నప్పుడు లాస్ట్ మినిట్ లో ప్రెసిడెంట్ నుంచి అతనికి ఏమొచ్చింది డిలే లెటర్ వచ్చింది అని అర్థం నెక్స్ట్ వన్ ఓజ్ ఓజ్ అంటే చూడండి బాధలు కష్టాలు సో ఓజ్ ఇస్ అన్ నౌన్ మీనింగ్ చూడండి ద ట్రాబుల్స్ అండ్ ప్రాబ్లమ్స్ దట్ సంబడి హ్యాస్ సినోనిమ్స్ పెయిన్స్ డిస్ట్రెస్ ఆగ్నీస్ మిజరీస్ ఆంగిషస్ ఆంటనిమ్స్ చూడండి కన్సలేషన్స్ కంఫర్ట్స్ సొలైస్ Says, Reliefs eases. Usage. See the first one in the newspaper? Naidu seeks center support for Banakacharla project to address water o's in Sima. Okay, what Sima lo water kashtal nunchi. ఓకేనా వాటర్ కష్టాల గురించి అడ్రస్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు బంకన్ చర్ల ప్రాజెక్ట్లో సెంటర్ యొక్క హెల్ప్ని తీసుకున్నారు అడిగారని అర్థం సెకండ్ వన్ థ్యాంక్స్ ఫర్ లిస్నింగ్ టు మై ఓజ్ నా ప్రాబ్లమ్స్ విన్నందుకు థ్యాంక్స్ అని చెప్తున్నారు నెక్స్ట్ వన్ స్కిటిల్ అవుట్ స్కిటిల్ అవుట్ అంటే ఓకే స్కిటిల్ అవుట్ మీన్స్ నా గో విత్ దిస్ రిఫరెన్స్ ఇట్స్ అ ఫ్రైజల్ వర్డ్ వాట్ ఈస్ ద మీనింగ్ ఇట్స్ మీనింగ్ ఏస్ టు డిస్మిస్ అ టీమ్ క్విక్లీ అండ్ ఈజీలీ ఎవరైతే టీమ్ మొత్తాన్ని ఈజీగా అవుట్ చేసేస్తే ఓకేనా చాలా ఫాస్ట్గా అవుట్ చేయడం అండ్ ఈజీగా అవుట్ చేసేస్తే దాన్ని స్కిటిల్ అవుట్ అంటాము సిన చూడండి డిస్మిస్ బౌల్ అవుట్ క్లీన్ అప్ ర్యాప్ అప్ నాక్ ఓవర్ అండ్ చూడండి సర్వైవ్ ఎండ్యూర్ యూర్ విత్ స్టాండ్ బిల్డప్ ఎస్టాబ్లిష్ యూసేసీ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ఆస్ట్రేలియా స్కిటిల్స్ అవుట్ వెస్ట్ ఇండీస్ ఫర్ ట్వంటీ సెవెన్ సో ఆస్ట్రేలియా టీమ్ వెస్ట్ ఇండీస్ టీమ్ని ట్వంటీ సెవెన్కి ఆల్ అవుట్ చేసేసింది అంట ఓకే ద సెకండ్ వన్ ఇండియా స్కిటిల్స్ అవుట్ పాకిస్తాన్ ఫర్ జస్ట్ ఎయిటీన్ రన్స్ ఇండియా పాకిస్తాన్ని ఎయిటీ నైన్ రన్స్లోనే అవుట్ చేసి పడేసింది అందరినీ అని అర్థం నెక్స్ట్ వన్ పినలైజ్ ఓకే పీనలైజ్ అంటే శిక్ష విధించడం ఓకే ఇట్స్ వర్బ్ మీనింగ్ చూడండి టు పనిష్ సంబడి ఫర్ బ్రేకింగ్ అ రూల్ ఆర్ లా బై మేకింగ్ దెమ్ సఫర్ అ డిస్అడ్వాంటేజ్ ఎవరైనా ఒక రూల్ని లేదంటే ఒక లాని బ్రేక్ చేస్తే దాన్ని డిజోబే చేస్తే అప్పుడు వాళ్ళకి వేసే పనిష్మెంట్ని పీనలైజ్ అంటారు ఓకే సిన చూడండి పనిష్ ఫైన్ సెంటెన్స్ ఇంపోజ్ షార్ట్ స్టైల్స్ ఆంటోనిమ్స్ ఎక్స్క్యూజ్ పేర్ పార్డన్ ఫార్ ఫీట్ రిలీజ్ ఓకే యూసే చూడండి ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ గవర్నమెంట్ అఫీషియల్ పీనలైజ్ ఫర్ లీగల్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండ్ కర్నూలు కర్నూల్లో ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఉన్నారైతే ఆయన ఇల్లీగల్ ల్యాండ్ని రిజిస్టర్ చేసుకున్నందుకు అతన్ని పీనలైజ్ చేశారు ఓకే నెక్స్ట్ సెకండ్ వన్ యూ విల్ బీ పీనలైజ్ ఫార్ పువర్డ్ స్పెల్లింగ్ నువ్వు కనుక స్పెల్లింగ్స్ తప్పు రాస్తే నువ్వు కనుక పువర్డ్ స్పెలింగ్స్ రాస్తే నీకు నేను పనిష్మెంట్ ఇస్తానని అర్థం నెక్స్ట్ కాయిలిషన్ కొయిలిషన్ మీన్స్ సి విత్ దిస్ అండ్ ఓకే ఇట్ ఇస్ అవ్ నవ్ గో విత్ ద మీనింగ్ ఏ గవర్నమెంట్ ఫార్మ్ బై టూ ఆర్ మోర్ పొలిటికల్ పార్టీస్ వర్కింగ్ టుగెదర్ సో కొలిషన్ గవర్నమెంట్ అంటాం అంటే ఏంటి రెండు మూడు పార్టీస్ కలిపి ఒక గవర్నమెంట్ కింద ఫార్మ్ అయితే దాన్ని కొయిలిషన్ గవర్నమెంట్ అంటాం కదా సో సిన చూడండి పార్టీ వింగ్స్ టీమ్ అలయన్స్ యూనియన్ నెక్స్ట్ అండ్ చూడండి డిస్ యూనియన్స్ ఎపరేషన్ డివిజన్ డిస్కాడ్ బ్రేక్అప్ యూసే చూడండి ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ఏ కొయిషన్ క్లాష్ ఇన్ తమిళనాడు తమిళనాడులో ఉన్న గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేస్తుంది క్లాష్ గొడవ పడుతుంది కలిపి ఒక ఒకయలేషన్ గవర్నమెంట్ అంటే ఒక గవర్నమెంట్ ఒక ఒక పార్టీ కింద ఫార్మ్ అయ్యాయి అని అర్థం నెక్స్ట్ వన్ వన్బాట్ అంటే యుద్ధం చేయడం అండ్ దిస్ వన్ ఆల్సో గో విత్ రిఫరెన్స్ సో ద పార్ట్స్ ఆఫ్ దార్ట్స్ మీనింగ్ ఏంటి చూడండి ఆర్ హార్మ్ఫుల్ ఫ్రమ్ హ్యాపెనింగ్ ఆర్ ఫ్రమ్ గెటింగ్ వర్డ్స్ సో ఏదైనా ఒక వర్డ్ సిచ్యువేషన్ జరుగుతుంది అంటే దాన్ని మనం సక్సెస్ఫుల్గా ఎదుర్కోవడం అని అర్థం నెక్స్ట్ టు ఫైట్ అగైన్స్ట్ ఎన్ ఎనిమీ యొక్క యుద్ధం చేయడం లేదంటే ఒక క్వారల్ ఒక ఫైట్ ఒక గొడవని కంబ్యాట్ అనొచ్చు సినేమ్స్ బ్యాటల్ అపోజ్ కౌంటర్ వార్ కన్ఫ్రెంట్ ఇవన్నీ వస్తాయి క్వారల్ ఫైట్ ఆర్గ్యూ డిస్కస్ ఇవన్నీ కూడా కంబ్యాట్సే అండ్ ప్రమోట్ కరేజ్ అడ్వాన్స్ పోస్టర్ ఫార్వర్డ్ నెక్స్ట్ యూసే చూడండి ఎస్సీఓ ఎస్సిఓ అంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ వాజ్ ఫౌండెడ్ టు కంబ్యాక్ టెర్రరిజం సెపరేటిజం అండ్ ఎక్స్ట్రీమిజం సో ఈ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది దేని కి అగెయిన్స్ట్ గా పోరాడుతుంది అంటే టెర్రరిజం కి అగెయిన్స్ట్ గా పోరాడుతుంది అంటే గొడవ పడుతుంది యుద్ధం చేస్తుంది సెపరేటిజం కి వ్యతిరేకంగా ఆపోజిట్ యుద్ధం చేస్తుంది అండ్ ఎక్స్ట్రీమిజం ని అపోజ్ చేస్తూ కూడా యుద్ధం చేస్తుంది కంబ్యాక్ట్ చేస్తుందని అర్థం ద సెకండ్ వన్ ద సెక్యూరిటీ ఫోర్సెస్ వర్ అన్విల్లింగ్ టు కంబ్యాక్ ద ఇన్సర్జెన్స్ ఓకే నెక్స్ట్ వన్ సో డీటెయిన్ ద పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆఫ్ ఇట్ ఇస్ వర్ మీనింగ్ చూడండి టు కీప్ సంథింగ్ ఇన్ అన్ అఫిషియల్ ప్లేస్ సచ్ యాజ్ అ పోలీస్ స్టేషన్ అ ప్రిజన్ ఆర్ అ హాస్పిటల్ అండ్

సో ఒడిశా కాలేజ్ స్టూడెంట్స్ డెత్ కోసం సో పోలీస్ ఏం చేశారు అంటే ఈ ప్రొటెస్ట్ చేస్తున్న మెంబర్స్ ని కొంతమందిని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి పెట్టారు అని అర్థం సెకండ్ వన్ వన్ మ్యాన్ ఫర్ క్వశ్చనింగ్ ఓకే ఒక మనిషిని ఇక్కడ డీటైన్ చేశారు అంటే సస్పెండ్ చేశారని కూడా తీసుకోవచ్చు ఫర్ క్వశ్చనింగ్ అడిగినందుకు క్వశ్చన్ అడిగినందుకు అతన్ని డీటైన్ చేశారు అని అర్థం నెక్స్ట్ కాల్ ఫోర్ కాల్ ఫోర్ అంటే డిమాండ్ చేయడం టు డిమాండ్ సంథింగ్ ఇస్ కాల్ అండ్ ఇట్స్ అ సమ్థింగ్

ఫెయిల్డ్ హర్ ఓకే సో ఒడిస్సాలో అపోజిషన్ అనే వాళ్ళు ఏం చేశారు ఒక డిమాండ్ చేశారు బంద్ చేసి ఏంటి వాళ్ళ డిమాండ్ అంటే ఒడిస్ అంటే ఏంటి వాళ్ళ డిమాండ్ అంటే ఒడిస్సాలో ఆ స్టూడెంట్ చనిపోవడానికి సిస్టమే ఆమెని ఫెయిల్ చేసేసింది అని చెప్పారు ఓకే సెకండ్ వన్ దే కాల్డ్ ఫర్ ద ఇమీడియట్ రిలీజ్ ఆఫ్ ద హోస్టేజెస్ వాళ్ళు డిమాండ్ చేశారు ఏమని అంటే బందీలుగా ఉన్న వాళ్ళని బందీలుగా ఉన్న మనుషుల్ని రిలీజ్ చేయండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారు నెక్స్ట్ వన్ బాల్స్టర్ మీన్స్ గో విత్ దీస్ పర్టిక్యులర్ రిఫరెన్సెస్ అండ్ వర్బ్ మీనింగ్ చూడండి టు ఇంప్రూవ్ సంథింగ్ ఆర్ మేక్ ఇట్ స్ట్రాంగర్ దెన్ అయినా మనం ఇంకా బలంగా చేస్తే దెన్ అయినా ఇంకా ఇంప్రూవ్ చేస్తే దెన్ ఇట్ ఇస్ కాల్ బోల్స్టర్ ఓకే సో చూడండి సస్టైన్ సపోర్ట్ క్యారీ స్ట్రెంగ్ రీన్ ఫోర్స్ అండ్ చూడండి వీ కెన్ అండర్ మైమ్ డిస్కరేజ్ అపోజ్ హెండ్ నా యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ న్యూ ఫెలోషిప్ టు బోల్స్టర్ రీసర్చ్ అండ్ స్టేట్ యూనివర్సిటీస్ ఓకే న్యూ ఫెలోషిప్ అండ్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఎందుకంటే రీసెర్చ్ని ఇంకా స్ట్రాంగ్ చేయడానికి మన స్టేట్ యూనివర్సిటీస్లో ద సెకండ్ వన్ ద గవర్నమెంట్ ఒక స్టెప్స్ టు బోస్ట్ ది ఎకానమీ ఎకానమీని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి గవర్నమెంట్ నెసరీ స్టెప్స్ తీసుకుంది అని అర్థం నెక్స్ట్ వన్ డిమొనైజ్ ఓకే డిమొనైజ్ ఆర్ డెమోనైజ్ సో చూడండి గో విత్ దిస్ పర్టికులర్ రిఫరెన్స్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్స్ వర్బ్ నా గో విత్ దిస్ మీనింగ్ టు మేక్ సంవన్ ఆర్ సంథింగ్ అపియర్ ఈవిల్ ఎవరినైనా మనం చెడ్డగా రాక్షసుల్లాగా భయంకరంగా మనం చూపిస్తే లేదంటే చేయిస్తే మ దాన్ని డెమనైజ్ అంటారు ఓకే నెక్స్ట్ సిని చూడండి విల్ నిఫై డి ఫేమ్ స్లాండర్ డెనౌన్స్ చూడండి ప్రైజ్ గ్లోరిఫై ఆన్ సెలబ్రేట్ హ్యూమనైజ్ ఓకే నా గో విత్ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ నాట్ డెమనైజింగ్ ముగల్ రూలర్స్ ఇన్ ఎన్సీఆర్టీ టెక్స్ట్ బుక్స్ మనకి ఎన్సీఆర్టీ అంటే తెలుసు కదా నేషనల్ కౌన్సిల్ ఆఫ్ ఎడ్యుకేషన్ రీసెర్చ్ అండ్ ట్రైనింగ్ ఓకే ఈ ట్రైనింగ్లో ముఘల్ ఎంప్లయర్స్ లేదంటే ముఘల్ రూలర్స్ని మనం డెమనైజ్ అంటే చెడుగా చూపించకూడదు అని అర్థం ద సెకండ్ వన్ ద మీడియా ఇస్ డెమనైజింగ్ ద ప్రొటెస్టర్స్ ఇక్కడ ఎవరైతే ధర్నా చేస్తున్నారో వాళ్ళని చాలా భయంకరంగా లేదంటే వాళ్ళని చెడ్డగా చూపిస్తుంది మీడియా అని అర్థం నెక్స్ట్ ఎంబోల్డన్ ఎంబోల్డన్ మీన్స్ గో విత్ దిస్ రిఫరెన్స్ సో ద పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆఫ్ ఎంబోల్డన్ ఇస్ వర్బ్ మీనింగ్ చూడండి టు మేక్ సంబడీ ఫీల్ బ్రేవర్ ఆర్ మోర్ కాన్ఫిడెంట్ ఎవరైనా ఎవరినైనా మనం ఇంకా బ్రేవర్గా చేస్తే లేదంటే ఎవరైతే నేను ఇంకా చాలా ధైర్యవంతుడిని అని ఫీల్ అయితే నేను చాలా స్ట్రాంగ్ పర్సన్ని ఇంకా స్ట్రాంగ్ పర్సన్ని అని ఫీల్ అయితే దాని కాల్డ్ ఎంబాల్డెన్ సినిమా నేమ్స్ చూడండి ఇన్స్పైర్ ఎంకరేజ్ రీఎన్ఫోర్స్ స్టిమ్యులేట్ ప్రొవోక్ యాంటర్ చూడండి డిస్కరేజ్ డాంట్ డిజార్డన్ వీకెన్ అండ్ మైండ్ నా యూసేజ్ సీ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ట్రంప్ ఎంబాల్డనింగ్ ఉక్రెయిన్ అండ్ డిలేయింగ్ పీస్ సేజ్ రష్యా ట్రంప్ ఏం చేస్తున్నారంటే ఉక్రెయిన్ ఇంకా ఇంకా మీరు ఇంకా ఇంకా కాన్ఫిడెంట్గా చేస్తున్నారు ఇంకా ఇంకా బ్రేవర్గా చేస్తున్నారు అండ్ ట్రంప్ పీస్ చేయడానికి అంటే పీస్ నెలకొల్పడానికి డిలే చేస్తున్నారు అని రష్యా చెప్తుంది ద సెకండ్ వన్ హర్ సక్సెస్ ఎంబాల్డన్ మెనీ యంగ్ గర్ల్స్ టు ఫాలో దేర్ డ్రీమ్స్ సో ఆమె సక్సెస్ మిగిలిన అందరి యంగ్ గర్ల్స్లో బ్రేవరీని నింపింది ఇంకా ఎక్కువ కాన్ఫిడెన్స్ని నింపింది వాళ్ళ గోల్స్ రీచ్ అయ్యేలాగా అని అర్థం నెక్స్ట్ వన్ బ్లాస్ఫమీ బ్లాస్ఫమీ మీన్స్ గో విత్ దిస్ ఓకే పార్ట్స్ ఆఫ్ స్పీచర్స్ నా వన్ మీనింగ్ చూడండి బిహేవియర్ ఆర్ లాంగ్వేజ్ దట్ ఈస్ అఫెన్సివ్ ఆర్ షోస్ అ ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ ఫర్ గాడ్ ఆర్ రిలీజన్ రెలీజియన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం రెలీజియన్ గురించి చెడుగా మాట్లాడడం చెడ్డ మాటలు చెప్పడం ఇస్ కాల్ బ్లాస్ఫమీ రివరెన్స్ అండ్ గ్లోరిఫికేషన్ యూసెచ్ చూడండి పేపర్ పాకిస్థాన్ కోర్ట్ ఆర్డర్స్ ప్రోబ్ ఇంటూ స్పై ఆన్లైన్ బ్లాస్ఫమీ సో పాకిస్థాన్ కోర్ట్ ఏం చేసింది ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయమని ఆర్డర్ చేసింది బికాస్ ఆఫ్ బ్లాస్ఫమీ దేవుణ్ణి చెడ్డగా మాట్లాడినందుకంట సెకండ్ వర్డ్ హీ వాస్ అక్యూజ్డ్ ఫర్ బ్లాస్ఫమీ ప్లాస్ఫమీ మీ అంటే దేవుడి గురించి తప్పుగా మాట్లాడాడు అని అతన్ని అక్యూజ్ చేశారంటే పనిష్ చేశారు నెక్స్ట్ ఇల్ూడ్ ఓకే ఇల్ మీన్స్ తప్పించుకోవడం తప్పించుకోవడం పార్ట్స్ ఆఫ్ స్పీచ్స్ వర్బ్ నవ్ సీ ద మీని టు మేనేజ్ టు ఎవాయిడ్ ఆర్ ఎస్కేప్ ఫ్రమ్ సంబడి ఎస్కేప్ అయిపోవడం సో చూడండి అవాయిడ్ ఎస్కేప్ ప్రివెంట్ డాడ్ ఎలిమినేట్ నెక్స్ట్ చూడండి వెల్కమ్ సీ ద ఫస్ట్ వన్ ఇన్ న్యూస్ పేపర్ కరుణ్ హ్యాస్ గాటన్ ఆఫ్ టు డీసెంట్ స్టార్ట్స్ బట్ బిగ్ స్కోర్స్ హ్యావ్ ఇల్ల్యూడెడ్ ద డొమెస్టిక్ స్టాల్వర్స్ ఓకే సో కరుణ్ అనే వ్యక్తి ఒక డీసెంట్ స్టార్ట్ బాగానే చేశారు కానీ బిగ్ స్కోర్స్ని మాత్రం అతను చేయలేకపోయాడు అని అర్థం ఓకే ద సెకండ్ వన్ ద టూ మెన్ మేనేజ్ టు ఇల్ల్యూడ్ ద పోలీస్ ఫార్ సిక్స్ వీక్స్ సో ఇక్కడ ఒక ఇద్దరు మనుషులు ఉన్నారంటే ఇద్దరు మనుషులు పోలీస్ నుంచి తప్పించేసుకున్నారంట తప్పించేసుకొని దొరకకుండా సిక్స్ వీక్స్ మేనేజ్ చేశారు Next one, emasculate. మీన్స్ గో విత్ దిస్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూడండి ఇట్స్ మీనింగ్ చూడండి టు మేక్ సంబడి ఆర్ సంథింగ్ లెస్ పవర్ఫుల్ యాక్టివ్ ఎవరినైనా చేసేస్తే దట్ ఈస్క్యులేట్ నవ్ గో విత్న క్రిప్వర్స్ చూడండి ఎంపవర్ స్ట్రెంగ్ బూస్ట్ అండ్ హ్యాండ్స్ ఇన్ ద న్యూస్ పేపర్ ద యునైటెడ్ నేషన్ ఇమాస్క్యులేటెడ్ ద కలెక్టివ్ బార్గేనింగ్ స్ట్రెంగ్త్ ఆఫ్ ద Global South. The second one, he felt emasculated by her dominance. Okay, so this is all about the Lexus for today. So keep watching the Hindu newspaper and signing off.